మిగతా అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎవరో గతంలో ఇందాక నిన్న మొన్న చూసా టీవీలో పేపర్లో చెప్తున్నారు, బోండా ఉమా గారు అది చేస్తారు ఇది చేస్తారని. వీళ్ళందరిని అడిగాను, ఎవరైనా మీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చాయంటే బోండా ఉమా మా మెట్టెక్కిన పరిస్థితి లేదండి అని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది లోపు మా మెట్టెక్కి మీకేం కావాలి అని అడిగిన పరిస్థితి లేదు ఇంతవరకు. బోండా ఉమా ఎలా ఉంటాడో కూడా మాకు తెలియదండి అని చెప్పని ఈ ప్రజానీకం చెప్తున్నారు. వాళ్ళేమో ధీరాలు పలుకుతారు. నేను ఒకటే బోండా ఉమాకు చెప్తున్నా, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ బ్లాక్లను తిరుగు ఒకసారి. నువ్వు కింద నుంచి ఊరికే జీబుల మీద తిరగడం కాదు, ప్రజల కష్టాలు తెలుసుకో. ప్రజల కష్టాలు ఇప్పుడే తెలుసుకున్నాడు, రేపేం తెలుస్తావు నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి? ఇవాళ నుంచి అతని పేరు మైసూర్ బోండం పేరు, ఈ రోజు నుంచి అతని పేరు. ఎందుకంటే మైసూర్ బోండం చూడడానికి బాగుంటుంది, తింటే మాత్రం గ్యాస్ వస్తుంది, అల్సర్ వస్తుంది, అన్ని రకాలు వస్తాయి. అటువంటి వ్యక్తి బోండమ్మ. మనిషి చూడడానికి బాగానే ఉంటాడు, లోపలంతా కుళ్ళు కుతంత్రాలే. ఇటువంటి నీచులు మాకొద్దు అని చెప్పని ఈ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా ఎలక్షన్స్ కాలేదు, బెదిరింపులు, దాళ్ళు, రౌడీ షీటర్లతో బెదిరించడాలు ఇవన్నీ భయపడతారా? ఎవడు భయపడతాడు ఇక్కడ? ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యమే, గుర్తుపెట్టుకోండి మీరు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ప్రజానికానికి ఆయన ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. నీలాంటికి రౌడీలకి, గోండాలకి, స్థలాల కబ్జాదారులకి భయపడే పరిస్థితి లేదు. గతంలో అంటే చూసి చూడకుండా జరిగింది ఇక్కడ, ఇప్పుడు అలా ఉండదు. సినిమా వేరే స్టైల్లో ఉంటుంది బోండోమా. ఈ మైసూర్ బోండాకు మాత్రం తప్పకుండా చూపెడతాను. ఏదైతే అతను చేసిన అరాచకాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తాము, అతని సంగతి ఏంటో తెలుస్తాను. ఎందుకంటే ప్రజలకు మంచి చేసేవాడు కాదు ఎవరైనా కానీ. ప్రజలకు మంచి చేయకుండా బెదిరించి ఓట్లేయమని చెప్పని, బెదిరించి ఏదో మాట్లాడదామని చెప్పని అంటే ఆ రోజులు పోయినాయి. ఇక్కడికి వచ్చింది జగనన్న సైన్యంలోంచి వచ్చే ఇక్కడికి నేను తప్పకుండా నీ సంగతి ఏంటో చూస్తా గ్యారంటీగా, సమస్య లేదు. ఎట్టి పరిస్థితిలో మైసూర్ బోండా సంగతితో చూస్తాను. ఎందుకంటే బాగా బేరాలు పలుకుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాడుతున్నాడు. నువ్వు మూడు పా మూడు మూడు కండవాలు కప్పుకోవాలి నువ్వు, మేము అది ఒక్క కండవ చాలు మాకు, గుర్తుపెట్టుకో. మూడు కండవాలు కప్పితే కానీ నువ్వు తిరగలేవు నువ్వు. మేము ఒక్క కండవతో తిరుగుతున్నాం, అది మా ధైర్యం, మా జగన్మోహన్ రెడ్డి. నీకు మోడీ కావాలా, పవన్ కళ్యాణ్ కావాలా, చంద్రబాబు కావాలి, నారా లోకేష్ కావాలి, రౌడీ షీటర్లు కావాలి. మాకు వీళ్ళు ఎవరు అక్కర్లా, జగనన్న బొమ్మే చాలు మాకు. మేము తప్పకుండా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వడానికి మా పార్టీ సైన్యమంతా కూడా సిద్ధంగా ఉంది, ప్రజానీకం అంతా కూడా సిద్ధంగా ఉన్నారు.
జై జగన్.
చేసుకుంటున్నా ఏ విధంగా చూడొచ్చు ఎలక్షన్?
ఎంత భారీ ఎత్తున పట్టుబడ్డాయి?
ఇప్పుడు ఆ డ్రగ్స్ మూలాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయో చూశారుగా మీరు. ఆ కంపెనీకి గతంలో పురంధేశ్వరి గారి కొడుకు దాంట్లో పార్ట్నర్గా ఉన్నాడు. అదేవిధంగా నారా లోకేష్ గారి తోడల్లుడికి బంధువు, ఇద్దరు కూడా చంద్రబాబు గారి యొక్క సామాజిక వర్గం గుర్తుపెట్టుకోండి. కేవలం ఎన్నికల కోసం అని చెప్పని యువతని తప్పుదోవ పట్టించి డ్రగ్స్ వీటిలో మత్తులో పెట్టి ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు. అది పట్టుకోబట్టి వాళ్ళ బండారం బయటపడింది. నేను నరేంద్ర మోడీ గారిని ఒకటే కోరుకుంటున్నాను, సిబిఐ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో పూర్తి విచారణ జరిపించాలి. పార్టీలకు అతీతంగా అందులో మీ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా యువతని ఈ విధంగా చేసే వాళ్ళని ఉపేక్షించద్దు, చర్యలు తీసుకోండి. ఎన్నికల కమిషన్ కూడా కోరుకుంటున్నాను, ఆ డ్రగ్స్ మీద సమ సమగ్ర విచారణ జరిపించండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి. దీని మూలాలన్నీ ఎక్కడ వస్తున్నాయో చూడసుకో చూడండి ఒకసారి. దీని మూలాలన్నీ కూడా నారావారి కుటుంబం దగ్గర నుంచి దగ్గుబాటి కుటుంబం నుంచి వస్తున్నాయి మూలాలన్నీ కూడా. ఆ మూలాల్ని పూర్తిగా కూడా వెరిఫై చేయండి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా ఉండాలి మాత్రం కేంద్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న ఎన్నికల కమిషన్ కూడా నేను కోరుకుంటున్నాను.
సార్, నిన్న కేఏ పాల్ రెండు పార్టీలు ఉన్నాయి, రెండు పార్టీలు చేశారు కాబట్టి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. దీనికి ఇద్దరు కారణమే, ఈ డ్రగ్స్ వెనకాల కుంభకోణంలో ఇద్దరిది పాత్ర ఉందని కేఏ పాల్ నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
కేఏపాల్ గారు కూడా మనం సమాధానం చెప్తాము. పవన్ కళ్యాణ్ కేఏపాల్ ఇద్దరు ఒకటే కదా, సరేనా?